నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో టుడే కూడా ఎప్పటిలాగే మనం లైవ్ని విజిట్ చేయడం జరిగింది. సో అందరూ కూడా లైవ్ని విజిట్ చేయండి. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ని విజిట్ చేసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. సో టుడే మన టాపిక్ వచ్చేసి ఎస్టర్డే మనం మాట్లాడుకున్నట్టుగా చాలా విషయాలు అనేవి మనం మాట్లాడుకోవడం జరిగింది నిన్న మనం చేసుకున్న లైవ్లో. సో ఈరోజు లైవ్లోకి వచ్చేసి రెయినీ సీజన్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండ్ ఎక్కువ ప్లాంట్స్లో హెవీ వెట్నెస్ ఉండడం, వాటి నుంచి మనం మొక్కల్ని ఎలా రక్షించుకోవాలి అనేది టోటల్గా ఈరోజు లైవ్లో మనం తెలుసుకుందాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. ఇక్కడ చిట్టి చిట్టి పక్షులు అయితే చాలా ఉన్నాయి. అన్ని జాంకాయల్ని కోసుకొని తినేస్తున్నాయి అవన్నీ కూడా. సో చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా ఉన్నాయి. అటు లోపల మొత్తం కూడా ఉన్నాయి, చెట్టు మొత్తం ఉన్నాయి, చిట్టి చిట్టి ఉన్నాయి అవి. సో మన ఫస్ట్ లైవ్ కామెంట్ విజయభారతి గారు, హలో I'm back. చాలా రోజుల తర్వాత అండి, thank you. So like చేయండి, లైవ్ని లైక్ చేయండి. అండ్ ఫ్లవర్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో అండ్ ఎంత మంచిగా గ్రోత్ అయ్యి ఉన్నాయో. అండ్ రీసెంట్ డేస్లో మనం ఇచ్చిన ఫెర్టిలైజర్స్, మీతో షేర్ చేసుకున్న అన్ని రకాల ఫెర్టిలైజర్స్, అదేవిధంగా మనం ఏమైతే ప్రివ్యూస్ మొక్కలు స్టెమ్స్ కటింగ్ చేసేసుకున్నామో వాటన్నిటి గురించి కూడా దాని యొక్క రిజల్ట్ అనేది మీరు చూస్తున్నారు ఇక్కడ మొత్తం కూడా. సో అందరూ విజిట్ చేస్తే మనము వాటి యొక్క కేర్ మొత్తం కూడా మాట్లాడుకుందాము, ఎస్పెషల్లీ రెయినీ సీజన్ గురించి. అండ్ ఒక ఫెర్టిలైజర్ కూడా మీతో షేర్ చేయడం జరిగిద్దండి. నిన్న నైట్ నుంచి నిన్న నైట్ అయితే మనకి వర్షం అయితే పడింది, మార్నింగ్ నుంచి అయితే పడలేదు. ఇప్పుడు లైట్గా కొంచెం చినుకులు పడుతున్నాయి, అంతే లైట్గా పడుతున్నాయి.
సో మొత్తానికి మనకి వర్షాలైతే స్టార్ట్ అయిపోయాయి. మనం ఏదైతే వర్క్స్ చేసుకున్నామో ఆ వర్క్స్ మీద మంచి గ్రోత్ అనేది కూడా కనిపించడం జరుగుతుంది. మనం ఫస్ట్ చెప్పుకున్నట్టుగా ఓవర్ వాటరింగ్ అవ్వకుండా మన మొక్కల్ని ఎలా కాపాడుకోవాలి అంటే, ఫస్టే మన పూల మొక్కలలో డ్రైనేజ్ సిస్టమ్ అనేది కరెక్ట్గా చూసి పెట్టుకోవాలండి. లైక్ వరుసగా వర్షాలు పడడం కానివ్వండి, ఒక్కసారిగా వర్షం స్టార్ట్ అయ్యి ఆగిపోవడం వల్ల కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోతే కుండీ భాగంలో వాటర్ అనేది పైన నిలిచిపోవడం జరుగుతుంది. సో ఆ వాటర్ పైన నిలిచిపోవడం వల్ల వేరు భాగం కుళ్ళిపోతూ ఉండిద్ది. సో కాబట్టి ఆ వాటర్ నిలిచిపోయినప్పుడు ఆ వాటర్ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసేయండి. అలా వాటర్ నిలిచిపోకుండా ఉండడానికి డ్రైనేజ్ హోల్స్ అనేవి కరెక్ట్గా, అంటే కొంచెం పెద్ద సైజులో మనం ఏదైతే వాటరింగ్ అక్కడ వస్తుందో ఆ వాటర్ మొత్తం కూడా ఆ డ్రైనేజ్ హోల్స్ నుంచి పోయే విధంగా ఆ డ్రైనేజ్ హోల్స్ని చేయండి. అండ్ మల్చింగ్ ప్రాసెస్ కూడా చేయొచ్చు. ఏదైతే మనకి ఎండుటాకులు ఉంటాయో ఆ ఎండుటాకుల్ని పైన పెట్టేసేయండి. వాటర్ని హోల్డ్ చేసే గుణం అందులో ఉంటుంది. సో కాబట్టి అది పూర్తిగా వేరు భాగానికి సప్లై అవ్వదు. సో ఆ వేరు భాగానికి ఓవర్గా సప్లై అవ్వకుండా చూడడం జరుగుతుంది. దానివల్ల మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవుతాయి. ఇలా మనం వాటర్కి రిలేటెడ్ మన మొక్కల్ని ఇలా కాపాడుకోవచ్చు, సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఎక్స్పెషల్లీ పెస్ట్ అటాకింగ్ ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఎక్కువ గవ్వ పురుగులు, చిన్న చిన్న పురుగులు అనేవి స్టార్ట్ అవుతాయి మట్టి భాగంలో. ఫంగస్ అటాకింగ్ అవుతూ ఉంటుంది. ఫంగస్ అటాకింగ్, అదేవిధంగా దాన్ని ఏమంటారు, పాచి పట్టడం. సో పాచి పట్టడం, ఫంగస్ అటాకింగ్ రెండు ఒకటే. సో అలా పట్టినప్పుడు కూడా మనము సాయిల్ భాగాన్ని కొంచెం కదిలిస్తూ ఉండాలి. అలానే పెట్టేసుకున్నప్పుడు ఆ ఫంగస్ అనేది ఎక్కువ స్ప్రెడ్ అయిపోయి గట్టిగా మారిపోవడం జరుగుతుంది. దానివల్ల కూడా మన మొక్క అనేది గ్రోత్నెస్ అనేది అంతగా చూపించదు. కాబట్టి ఎప్పుడు సాయిల్ భాగాన్ని లూజ్ చేస్తూ ఉండండి. సాయిల్ భాగాన్ని లూజ్ చేయడం వల్ల ఆ ఫంగస్ అటాకింగ్ నుంచి మనం దూరం చేసుకోవచ్చు మన మొక్కల్ని. అదేవిధంగా చిన్న చిన్న పురుగులు సాయిల్ భాగంలో ఎక్కువగా ఉంటాయి. సో వాటిని మనం తొలగించుకోవడానికి మన సరౌండింగ్స్లో మనం ఏదైతే ప్లాంట్స్ పెడతామో ఆ సరౌండింగ్స్లో మింట్ లీవ్స్ అనేవి పెట్టుకున్నట్లయితే అంతగా పురుగులు అనేవి అటాక్ అవ్వవు. సో ఆ స్మెల్ అనేది ఆ పురుగులకి పట్టదు పడదు, ఓకేనా? సో దానివల్ల పురుగులు అనేవి అటాక్ అవ్వవు. అండ్ అదేవిధంగా మనం ఇంకా సాయిల్ భాగాన్ని పూర్తిగా పురుగుల నుంచి కాపాడుకోవాలి అంటే చిన్న చిన్న నత్తలు వాటన్నిటి నుంచి కూడా మనం కాపాడుకోవాలి అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదైతే బనానా పీల్స్ ఉన్నాయో బనానా పీల్స్ని లేదా పూర్తిగా మాగిపోయిన హోల్ బనానా అయినా తీసుకోవచ్చు, యాపిల్ అయినా తీసుకోవచ్చు. అవి రెండు మీకు అందుబాటులో లేకపోయినట్లయితే పొటాటోస్, మాగిపోయిన పొటాటోస్ ఉంటాయి కదా, సో మాగిపోయిన పొటాటోస్ని కూడా మీరు తీసేసుకొని ఎక్కడైతే మీకు స్నేల్స్ అనేవి కనిపించడం జరుగుతాయో అక్కడ మొత్తం కూడా ఇలా పెట్టేసేయండి. వాళ్ళకి కావాల్సింది ఫుడ్, ఆ ఫుడ్ మన మొక్కల దగ్గర నుంచి తీసేసుకోవడం జరుగుతుంది. దానివల్ల మన మొక్కలు అనేవి కొంచెం గ్రోత్నెస్ అనేది తగ్గించడం జరుగుతుంది. ఏవైతే మనం న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తున్నామో ఆ న్యూట్రిషన్ ఫుడ్ అనేది తీసుకొని ఎక్కువ మోతాదులో గ్రోత్ అయ్యే విధంగా కనిపించదు. సో వాటి సారం అంతా కూడా ఈ పురుగులు అనేవి పీల్చేయడం జరుగుతుంది. సో వాటికి సంబంధించి మనము ఎక్కడైతే అవి కనిపిస్తాయో హ్యాండ్తో తీసేసేయండి. అండ్ హ్యాండ్తో కనిపించకుండా మనకి స్టార్ట్ అవుతాయి అనుకున్నప్పుడు ఇలా పీస్ అనేది పెట్టేసుకోండి. బనానా కానివ్వండి, ఆపిల్ కానివ్వండి, ఇలా పొటాటో కానివ్వండి పెట్టేసుకున్నట్లయితే ఆ ఫుడ్కి ఇవి అట్రాక్ట్ అవ్వడం జరుగుతాయి. ఆ ఫుడ్ని అవి తీసేసుకోవడం జరుగుతాయి. సో అలానే ఉంటాయి, అక్కడ నుంచి వెళ్ళవు, అక్కడే ఉంటాయి. ఆ టోటల్గా మనం ఏదైతే పీస్ పెట్టామో ఆ పీస్ మొత్తానికి కూడా అంటి ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ డే మనం ఆ పీస్ తీసేసి దూరంగా పడేసినట్లయితే మన మట్టి భాగంలో ఎటువంటి నత్తలు అనేవి లేకుండా చూసుకోగలుగుతాము. అదేవిధంగా ఈ రెయినీ సీజన్కి వచ్చేసరికి పెద్ద పెద్ద నత్త పురుగులు ఉంటాయి. అవి చాలా గట్టిగా అంటే ఫెవిక్విక్ లాగా అతుక్కుపోవడం జరుగుతాయి, జిగట పదార్థం లాగా ఉంటాయి. అవి కూడా మన మొక్కలకి చాలా డేంజర్ అండి. వర్షాలు పడేటప్పుడు కంపల్సరీ వస్తాయి, మన చిన్ని నందనవనంలో కూడా కనిపించడం జరుగుతాయి. సో వాటన్నిటిని కూడా చెక్ చేయండి, ఎస్పెషల్లీ చెక్ చేయండి. అవి మనకి కనిపి చాలా చిన్నగా అయిపోతాయి, కదిలిస్తే పెద్దగా అవుతాయి. సో దాని జిగట పదార్థం అనేది మన మొక్కలలో అంత హెల్దీనెస్ అనేది చూపించదు. సో వాటిని వెంటనే తీసేసేయండి, స్టిక్తో పెట్టి తీసేసేయండి. అవి వచ్చేస్తాయి, దూరంగా పడేసేయండి. అది అలానే పెట్టేసినట్లయితే ఎక్కువైపోతాయి అండ్ టోటల్ కాండం భాగానికి కూడా అంటుతాయి. ఎస్పెషల్లీ సాయిల్ భాగంలో ఉండడం, అదేవిధంగా ఏదైతే కుండీ భాగం ఉంటుందో ఆ కుండీ భాగం లోపల అంటే బయట ప్రదేశంలో హోల్స్ నుంచి అది క్లోజ్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల ప్రాబ్లం అనేది మన మొక్కలు ఎదుర్కోవడం జరుగుతాయి. సో కాబట్టి ఆ పురుగుల్ని కూడా మీరు తీసేసేయండి. ఎస్పెషల్లీ మన రెయినీ సీజన్కి చాలా చాలా మంచి ఫెర్టిలైజర్స్ అంటే మట్టి భాగంలో ఇవ్వడానికి కౌ మాన్యూర్, అదేవిధంగా కిచెన్ కంపోస్ట్. కిచెన్ కంపోస్ట్ అవైలబుల్గా లేని వాళ్ళు వర్మీ కంపోస్ట్, బనానా పీల్స్తో ప్రిపేర్ చేసిన కంపోస్ట్ కానివ్వండి, ఫెర్టిలైజర్ కానివ్వండి, ఈ నాలుగు మన మొక్కలకి ఈ రైనీ సీజన్కి the best fertilisers అని చెప్పుకోవచ్చు. దీన్ని మీరు ఫెర్టిలైజర్ రూపంలో ఇవ్వచ్చు, లేదా డైరెక్ట్గా మొక్క భాగంలో మట్టి భాగం ఉంటుంది కదా, సో ఆ మట్టి భాగంలో ఒక లేయర్ మట్టి తీసేసి లోపల వర్మీ కంపోస్ట్ ఏదైనా ఒకటే తీసుకోండి, ఎక్కువ కలిపి వద్దు. బనానాతో ప్రిపేర్ చేసిన కంపోస్ట్ కానివ్వండి, కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన కంపోస్ట్ కానివ్వండి, కౌ మాన్యూర్ కానివ్వండి, లేదా ఇవన్నీ అందుబాటులో మీకు లేనట్లయితే వర్మీ కాంపోస్ట్ కానివ్వండి, వీటన్నిటిలో ఏదో ఒకటి ప్రిఫర్ చేయండి. సాయిల్ భాగంలో వన్ లేయర్ తీసివేయండి. వన్ లేయర్ తీసివేసేసి పైన సాయిల్ భాగం వేయండి. ఏదైతే మనకి వర్షం స్టార్ట్ అవుతుందో ఆ వర్షపు నీరు అనేది లోపలికి వెళ్ళడం, మనం వేసిన కంపోస్ట్లో ఎక్కువ భాగం న్యూట్రిషన్స్ అనేవి ఆ వాటర్తో టైఅప్ అయ్యి మన మొక్క అనేది హెల్తీగా గ్రోత్ అవుతాయి. ఎక్స్పెషల్లీ ఈ రైనీ సీజన్లో ఈ ఫోర్ ఫర్టిలైజర్స్ అనేవి యూటిలైజ్ చేయండి తప్పకుండా. అది కూడా మీ మొక్క యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి, మొక్క ఎంత హెల్తీగా ఉంది, ఎంత మంచి స్టేజ్లో ఉంది, అండ్ ఏ మొక్కలు సరిగ్గా గ్రోత్ అవుతున్నాయా, స్టెమ్స్ ఎక్కువ వస్తున్నాయా లేదా, మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయా లేదా అనేసి చూసి వాటన్నిటిని కూడా యూటిలైజ్ చేయండి, సరేనా? సో the best fertilisers అనేవి మనం చెప్పుకోవచ్చు ఈ ఫోర్ ఫెర్టిలైజర్స్. అదేవిధంగా మనకి రైనీ సీజన్ స్టార్ట్ అయింది అంటే తప్పకుండా ఇవ్వవలసిన ఫెర్టిలైజర్ అయితే ఒకటి ఉందండి, అది కంపల్సరీ ఇవ్వాలి. మన మొక్కలలో ఎక్కువ పర్సంటేజ్ పెస్ట్ అటాక్ కా కావడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి ఈ రైనీ సీజన్లో. సో ఆ పెస్ట్ అటాక్ నుంచి కాపాడాలి అంటే మన మొక్కలకి కాల్షియం చాలా అవసరం. ఎలాగైతే ఫ్లవర్స్ వేయడానికి పొటాషియం, ఫాస్ఫరస్, నైట్రోజన్ ఇవన్నీ ఎంతైతే అవసరమో మెగ్నీషియం, అదేవిధంగా కాల్షియం అనేది చాలా అవసరం. కాల్షియం స్టార్టింగ్లో మన మొక్కలకి ఇచ్చేసినట్లయితే మన మొక్క ఏదైనా పెస్ట్కి అటాక్ కానివ్వండి, సో ఆ పెస్ట్ నుంచి బయటపడే ఛాన్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో అంటే కొన్ని మొక్కలు ఉంటాయి, కొంచెం పెస్ట్ అటాక్ అయినా కానివ్వండి కొలాప్స్ అయిపోతూ ఉంటాయి. సో వాటికి కాల్షియం అనేది తక్కువగా ఉన్నట్లు. సో కాబట్టి కాల్షియం ఎక్కువగా ఉండే విధంగా ఫెర్టిలైజర్ అనేది ఇవ్వాలి. అది రెండు విధాలుగా వర్క్ అయ్యే విధంగా నేను ఈ లైవ్‌లో షేర్ చేయడం జరుగుతుంది. సో దానికి రిలేటెడ్ ఒక చిన్న వీడియో కూడా మీతో పోస్ట్ చేస్తాను. అంటే చాలామంది లైవ్‌ని మిస్ అవుతూ ఉంటారు. సో వాళ్ళందరి కోసం ఎవరైతే గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉండి మన వీడియోస్ అనేవి చూడడం జరుగుతూ ఉండిద్దో, సో వాళ్ళందరి కోసం ఒక చిన్ని వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను త్వరలో, సరేనా? సో ఇప్పుడు ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారో, అది మన మొక్కలకి ఎలా వర్క్ అవుతుంది, ఎస్పెషల్లీ మనం రైనీ సీజన్లో ఇవ్వడం వల్ల యూజెస్ ఏంటి అనేది తెలుసుకుందాము. సో లైవ్ని విజిట్ చేసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో మన క్లస్టర్ ఫ్లవర్స్ అయితే చాలా చాలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. సో ఆ క్లస్టర్ ఫ్లవర్స్ని కూడా మనం ఫైనల్లో చూసుకుందాము. ఇప్పుడు ఆ ఫెర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేద్దాం అనేది చూపిస్తాను రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫెర్టిలైజర్. సో ఈ ఫెర్టిలైజర్ వచ్చేసి క్యారెట్. క్యారెట్లో మనకి అన్ని రకాల న్యూట్రియంట్స్ అనేవి ఉండడం జరుగుతాయి. అవి ఏంటంటే potassium, phosphorus, nitrogen, magnesium, carbohydrates, hydrates, vitamins, minerals, proteins అన్నీ ఉంటాయి. జనరల్గా ప్రోటీన్స్ అనేవి నాన్ వెజ్లో ఉండడం జరుగుతాయి కదా. సో మనకి క్యారెట్లో కూడా ఎక్కువ ప్రోటీన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. టోటల్గా వన్ నాట్ వన్ న్యూట్రిషన్స్ అనేవి ఒక్క చిన్ని క్యారెట్లోనే ఉండడం జరుగుతాయండి. హెవీ కేజీ కేజీల క్యారెట్స్లో కూడా కాదు, ఒక చిన్ని క్యారెట్లోనే వన్ నాట్ వన్ న్యూట్రిషన్స్ ఉంటాయి. అస్సలు ఫ్లవర్స్ పూయని వాటికి కూడా ఇప్పుడు ఈ రైనీ సీజన్లో ఎవరైతే ఈ ప్రాబ్లమ్స్తో మొక్కల్ని పెంచలేకపోవడం, లేకపోతే మొక్కల్ని పెంచడం వదిలేయడం జరుగుతుందో, సో వాళ్ళందరికీ కూడా పులి స్టాప్ పెట్టేసేయచ్చండి. ఏ మొక్కనైనా కానివ్వండి, మనం హెల్తీగా గ్రో చేసుకోవచ్చు. దానికి ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చూస్తున్న గులాబీ ప్లాంట్ చాలా మంచి ఎగ్జాంపుల్. ఎప్పుడైతే చనిపోయే స్టేజెస్లో పూర్తిగా ఎండు తెగులు అటాక్ అయిపోయిందో వాటిని మనం కేర్ తీసుకొని చేసుకోవడం వల్ల ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా గ్రోత్ అయ్యి ఉన్నాయో. సో ఆ ప్రాసెస్లో మనం అన్ని మొక్కల్ని పెంచేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి రెండు పెద్ద సైజ్ క్యారెట్ తీసేసుకున్నాను. అదేవిధంగా one tablespoon eggshell powder. మనం కాల్షియం గురించి మాట్లాడుకున్నాం కదా, hundred to hundred percent calcium అనేది ఎగ్షెల్స్లో ఉండడం జరుగుతాయి. అండ్ మిగతా ఇంగ్రీడియంట్స్లో కూడా ఉంటాయి, లైక్ చాక్ పీస్ అలాంటి వాటిల్లో కూడా ఉంటాయి. బట్ మనం ఎగ్షెల్స్ అని యూటిలైజ్ చేసుకోవడం వల్ల అందులో ఉన్న కాల్షియం మన మొక్కని ఎంతో హెల్తీగా గ్రో చేయడంలో వర్క్ చేస్తది. సో, ఫస్ట్ పాత్ర అనేది పోషించడం జరుగుతది. అందుకనేసి మోస్ట్‌లీ ఎగ్‌షెల్స్ అనేవి ప్రిఫర్ చేయండి. అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఎగ్స్ అనేవి యూజ్ చేస్తారు. ఇప్పుడు ఈ కాలంలో ఎవ్వరు కూడా ఎగ్స్ అనేవి తినకుండా ఉండడం అనేది లేదు. అందరూ తింటున్నారు. సో, ఆ ఎగ్‌షెల్స్ అనేవి తీసుకోండి. లోపల జిగట పదార్థం ఉంటది కదా! ఆ జిగట పదార్థాన్ని కొంచెం ఎండి ఎండిన తర్వాత దాన్ని మిక్సీ చేయండి లేదా రోల్లో దంచండి. ఎలాగైతే మీ కన్వీనియంట్ అది. సో, అలా చేసేసుకొని వన్ టేబుల్ స్పూను, అదేవిధంగా క్యారెట్ రెండు పెద్ద సైజ్ వేసేసుకొని పీసెస్‌గా కట్ చేసి మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసిన తర్వాత హాఫ్ లీటర్ వాటర్‌లో, నార్మల్ హాఫ్ లీటర్ వాటర్‌లో ఏదైతే మనం మిశ్రమం తయారు చేసి పెట్టేసుకున్నామో ఆ మిశ్రమం అన్నిటిని స్ట్రెయిన్ చేయడం జరిగింది. టోటల్‌గా స్ట్రెయిన్ చేశాను. ఇందులో ఎటువంటి పదార్థం అనేది లేదు. అంటే వేస్టేజెస్ అనేది నేను పెట్టలేదు. తీసేసాను. తీసేసి స్ట్రెయిన్ చేశాను హాఫ్ లీటర్ వాటర్‌లో. ఇలా చూసారు కదా! ఇలా half litre water and pure carrot juice and hundred to hundred percent calcium ఉన్న డ్రింక్ ఇది. సో, దీన్ని పది లీటర్ల వా నార్మల్ వాటర్‌లో యాడ్ చేసి డైరెక్ట్‌గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. ఇప్పుడే ఎ- ఇప్- ఇప్పుడు నేను లైవ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను కదా! వెంటనే ఈరోజు ప్రిపేర్ చేసి ఇన్‌స్టెంట్‌గా ఇచ్చేసేయండి. ఓ టూ డేస్, త్రీ డేస్ కూడా మీరు ఆగాల్సిన అవసరం లేదు. ఎన్ని సంవత్సరాల మొక్కలకైనా కానివ్వండి, అండ్ మీరు కొత్తగా వేసుకున్న ప్లాంట్స్ కానివ్వండి, లీవ్స్ ఎక్కువ రావడానికి, చిగుళ్ళు అందంగా స్టార్ట్ అవ్వడానికి ఇది మంచి బెనిఫిట్. ఈ క్యారెట్ అండ్ ఎగ్‌షెల్ రెండు కలిపిన ఫర్టిలైజర్. సో, ఫర్టిలైజర్ అనేది ఇలా ఉండడం జరుగుతుంది. దీన్ని ఇలా యూటిలైజ్ చేసుకోండి. ఈ రైనీ సీజన్లో తప్పకుండా అందంగా ఇలా ఫ్లవర్స్ అనేవి గ్రోత్ అవుతాయి. అండ్ స్టెమ్స్ అండ్ బ్రాంచెస్ ఎక్కువ ఉండడం జరుగుతాయి. వాటి నుంచి మొగ్గలు అందంగా స్టార్ట్ అయ్యి ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా పూసి ఏ మొక్క కూడా అన్‌హెల్దీ అనేది చూపించదండి. అన్ని మొక్కలు హెల్దీగా గ్రోత్ అవుతాయి. మనం ఏమైతే రీసెంట్గా కటింగ్స్ చేసేసుకున్నామో సో వాటన్నిటికీ కూడా ఇచ్చేస్తాను. ఇవన్నీ కూడా కొంచెం పర్సంటేజ్లో ఇవ్వండి. అండ్ మొక్కలు తడిదనం ఎక్కువగా ఉంటే ఇవ్వద్దు. ఇచ్చినా కానీ యూజ్ అనేది ఉండదు. సరేనా? సో మొక్క ఎప్పుడైతే కొంచెం తడిదనాన్ని కోల్పో కొంచెం పొడిగా ఉండడం జరుగుతుందో అప్పుడు మాత్రమే ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. అండ్ ఎక్కువ తడిగా ఉంది, ఏ అసలు వర్షాలు అనేవి ఆగడం లేదు అంటే వదిలేసేయండి. ఒకరోజు వర్షం పడి ఒకరోజు వర్షం పడకుండా అంటే టూ డేస్ వర్షాలు అనేవి ఆగిపోయినట్లయితే ఈ ఫెర్టిలైజర్ అనేది వెంటనే ఇచ్చేసేయండి. కొద్ది పర్సంటేజ్లో ఇవ్వండి, ఎక్కువ కూడా అవసరం లేదు. మినిమం ఈ సైజ్ ఆఫ్ కుండీనే అందరి దగ్గర ఉండేది. ఆ కుండీస్లో జస్ట్ పావు లీటర్ వేయండి, హాఫ్ లీటర్ కూడా అవసరం లేదు, పావు లీటర్ చాలు. ఎందుకంటే ఆల్రెడీ మనకి నేచర్ ఇచ్చిన వాటర్, అందులో హండ్రెడ్ పర్సెంట్ నైట్రోజన్ ఉంటుందండి. సో ఆ నైట్రోజన్తో ఇది మిక్స్ అయిపోయి కాల్షియం ఇవన్నీ కూడా మిక్స్ అయిపోయి ఆ మొక్కకి కావాల్సిన అన్ని న్యూట్రిషన్స్ని తీసుకోవడం జరుగుతుంది. సరేనా? సో ఇలా ఈ ఫెర్టిలైజర్ని తప్పకుండా యూటిలైజ్ చేయండి. ఎవరైతే మిస్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక చిన్ని వీడియో టుమారోనే రావడం జరుగుతుంది. సో చూడండి. అండ్ ఈ లైవ్ని ఎవరైతే విజిట్ చేసి చూస్తున్నారో తప్పకుండా ఈ ఫెర్టిలైజర్ని యూటిలైజ్ చేసుకోండి. ఇలా అందంగా ఫ్లవర్స్ అనేవి గ్రో చేసుకోండి. అసలు పువ్వులు పుయ్యని మొక్కని సైతం కూడా ఫ్లవర్స్ని పూచే విధంగా చేయడం జరుగుతుంది ఈ ఫెర్టిలైజర్. చూసారా ఇక్కడ మొగ్గలు అనేవి ఎంత అందంగా స్టార్ట్ అవుతున్నాయో. అండ్ ఎస్పెషల్లీ మల్లె మొక్కలకి మొగ్గలు చూడండి. అండ్ ఇప్పుడు మనకి ఎక్కడా కూడా ఇవి అనేవి రావు. బట్ మనం ఇస్తున్న ఫెర్టిలైజర్స్కి టోటల్గా చూసారా మనకి రోజుకి రెండు మూడు ఫ్లవర్స్ అనేవి కూడా వచ్చేస్తా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ మొత్తం కూడా. సో ఇక్కడ అంతా కూడా మీరు చూడొచ్చు. చూసారా మల్లె మొగ్గలు. ఇలాగా బుషీనెస్ ఇంపార్టెంట్. మల్లె మొక్క యొక్క బుషీనెస్ చూడొచ్చు మీరు. అదేవిధంగా మన గోంగూర అండ్ ఇక్కడ చూడండి మందారం మొగ్గలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయి. అండ్ మనం గోంగూర అనేది రీసెంట్ డేస్లో లైవ్ తీసుకున్నాం కదా, దానికన్నా ఇప్పుడు చూడండి ఎంత పెద్ద సైజులో లీవ్స్ అనేవి ఉండడం జరుగుతున్నాయో. అండ్ దీనికి కూడా ఏవైతే మనం ఫెర్టిలైజర్స్ ఇవ్వడం జరుగుతుందో, మన దగ్గర ఏమైతే మొక్కలు ఉన్నాయో ఇండోర్ ప్లాంట్స్ కానివ్వండి, ఇలాగ పూల మొక్కలు, రకరకాల పూల మొక్కలు, కూరగాయ మొక్కలు అన్నిటికీ కూడా ఒక్కటే ఫెర్టిలైజర్ అనేది ఇచ్చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీకు ఒక ఫెర్టిలైజర్ అనేది చూపించాను. ఆ ఫెర్టిలైజర్ అనేది టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయండి అని చెప్పాను కదా. సో ఆ టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర ఎన్ని అయితే ప్లాంట్స్ ఉన్నాయో అన్ని ప్లాంట్స్కి సరిపడినంత కూడా వాటర్ యాడ్ చేసేసుకొని ఇచ్చేసుకోవచ్చు. సో నేను అలాగా సరి మన మొక్కలకి ఎంతైతే వాటర్ అవసరం అవుతుందో అంత వాటర్ యాడ్ చేసేసి ఇచ్చేస్తాను. కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో అలా మనం కలుపుకోవడం వల్ల అందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి ఏమీ తగ్గవండి. అన్ని న్యూట్రిషన్స్ తగిన మోతాదులో ఉండడం జరుగుతాయి. సో మన పుదీనా ప్లాంట్ చూసారా, సో ఎంత హెల్తీగా గ్రోత్ అవుతున్నాయి. అండ్ మనం ఏదైతే కట్ చేసుకున్నామో వాటన్నిటికీ కూడా అందంగా చిగుళ్ళు అనేవి కూడా స్టార్ట్ అయిపోయినాయి. అండ్ ఫైనల్గా క్లస్టర్ ఫ్లవర్స్ చూసుకుందాము. క్లస్టర్ ఫ్లవర్స్ చూసేసుకొని లైవ్ అనేది క్లోజ్ చేసుకుందామండి.
సో చూస్తున్నారా? అండ్ ఈ క్లస్టర్ ఫ్లేవర్ చెట్టుని నేను నర్సరీ నుంచి తేవడం మీరు వీడియో చూశారు, రీపాట్ చేసే వీడియో చూశారు. అండ్ ఇప్పుడు ఆ మొక్క ఎదుగుదల కూడా మీరు చూస్తానే ఉన్నారు, ఎంత బుషీగా ఉంది అనేది. అండ్ ఫ్లేవర్స్ అన్నీ కూడా గుత్తులు గుత్తులుగా. ఎవరికైతే క్లస్టర్ ఫ్లేవర్స్ రావడం లేదు అనేది రీసెంట్ డేస్లో ఈ కామెంట్స్ కూడా రావడం జరిగింది, క్లస్టర్ ఫ్లేవర్స్ రావడం లేదు అనేసి. సో నేను ఎస్పెషల్లీ ఎవ్రీ వీడియోలో చెప్తానండి, మందారం చెట్టు గురించి మీకు అన్ని టిప్స్ అనేవి షేర్ చేయడం జరుగుతుంది. సో ఏవైతే మందారం మొక్కకి సంబంధించి టిప్స్ అనేవి మీకు షేర్ చేస్తున్నానో అవన్నీ కూడా క్లస్టర్ ఫ్లేవర్ గురి గురించి కూడా. సో ఏదైతే ప్లాంట్స్ మీకు గ్రోత్ అవ్వడం లేదో first of all stems cutting compulsory. ఇప్పుడు ఈ ప్రాసెస్లో అంటే ఈ సీజన్లో మీరు చేసేసుకున్నట్లయితే తొందరగా గ్రోత్ అవ్వడం కూడా జరుగుతుంది. ఇలా మనకి స్టెమ్స్ ఎక్కువైతే పువ్వులు అన్నీ ఎక్కువ వస్తాయి, స్టెమ్స్ తక్కువైతే పువ్వులు అన్నీ తక్కువగా రావడం జరుగుతాయి. అదొక్కటేనండి, స్టెమ్స్ ఎక్కువ గ్రోత్ అవ్వాలి అంటే కటింగ్ చేయండి. కటింగ్ చేసేసి తగ్గిన ఫెర్టిలైజర్స్ అనేవి ఇచ్చేసేయండి. నేను చూపించే అన్ని రకాల ఫెర్టిలైజర్స్ అన్ని రకాల మొక్కలకి యూటిలైజ్ చేసుకోవచ్చు, సరేనా? ఈవెన్ ఇండోర్ ప్లాంట్స్కి కూడా, ఇండోర్ ప్లాంట్స్కి లీవ్స్ ఎక్కువ రావాలి అంటే చాలా ఎక్కువగా ఈ ఫెర్టిలైజర్స్ అనేవి ఇచ్చేసేయండి. అండ్ నార్మల్ రైస్ కడిగిన వాటర్ ఇచ్చేసినా ఓకే, బట్ మనం ఫెర్టిలైజర్స్ అనేవి తయారు చేస్తూనే ఉంటాం కాబట్టి అదన్నీ కూడా ఇచ్చేసుకోండి. సో మన ఇండోర్ ప్లాంట్స్ చూసారు, నేను ఇండోర్ ప్లాంట్స్ కూడా పైనే పెట్టేయడం జరిగింది. చాలామంది దానికి షేడెడ్లో పెట్టడం అలా చేస్తూ ఉంటారు, బట్ నేను అలా ఏం కాదు, మార్నింగ్ టైం కొంచెం వచ్చే ఎండ ప్లేస్లో పెట్టాను. అండ్ మిగతా టైం మొత్తం కూడా మనకి ఎండ రాని ప్లేసెస్లో ఆ ప్లాంట్స్ అనేవి పెట్టేయడం జరిగింది. సో మీరు అక్కడ చూస్తున్నారు కదా, సో అక్కడ అక్కడ పూర్తిగా తడిగా అంటే చల్లగా ఉండడం జరుగుతుంది. సో అందుకనేసి నేను అక్కడ పెట్టాను. అండ్ ఇంకో ప్లాంట్ వచ్చేసి బ్యాక్ సైడ్ పెట్టడం జరిగింది. అవి కూడా చాలా చాలా బుషీనెస్గా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఈ ప్లాంట్ మీరు చూసుకోవచ్చు. ఇవి చిన్న క్లస్టర్ ఫ్లవర్స్, ఇవి కూడా కొంచెం నీడలోనే ఉండాలి. ఇది కూడా ఇండోర్ ప్లాంట్ టైపే అని చెప్పారు.
సో నెక్స్ట్ వచ్చేసి వెజిటేబుల్ వేస్టేజెస్ నేను తీసుకొచ్చాను. ఇది ఈ మొక్కలు యాడ్ చేసేస్తాను. మీరు ఇక్కడ చూడొచ్చు, కౌ మాన్యూర్ నేను యాడ్ చేయడం జరిగింది చాలా రోజుల క్రితం, చాలా చాలా రోజుల క్రితం యాడ్ చేశాను. ఇది స్టెమ్స్తో వేసుకున్న టబ్. ఈ టబ్లో ఉన్న ప్లాంట్స్ అన్నీ కూడా అంటే రకరకాల ప్లాంట్స్ అన్నీ స్టెమ్తో వేసేసుకున్నవే. ఇక్కడ వచ్చేసి కాకరకాయ పీల్స్ వేసేసుకున్నాను, ఆలు పీల్స్, ఏదైతే వెజిటేబుల్ వేస్టేజెస్ ఉంటుందో దాన్ని వేసుకోవడం జరిగింది. ఏదైనా పెస్ట్ అటాకింగ్ అలా ఉన్నట్లయితే సో మనకి దీనికి అంటడం జరుగుతుంది, అవి మనం తీసి పక్కన పడేసేయచ్చు, లేకపోతే నో ప్రాబ్లం. ఇదిగోండి మనకి ఇక్కడ ఇవన్నీ కూడా స్టెమ్తో వేసినవి. అండ్ చాలా చిన్న స్టెమ్తో వేసాను. అండ్ ఒక మొగ్గ వచ్చింది, చిన్ని ఫ్లవర్ వచ్చింది. అంటే ఇది చాలా చిన్న స్టెమ్ కదా, సో చాలా చిన్ని ఫ్లవర్ వచ్చింది. సో ఇదంతా కూడా ముద్ద మందారం, ఇవి ఉన్నవి రెక్క మందారాలు, ఒకటి పింక్ ఒకటి గంధం కలర్. చూసారా?
Triple eight five one double six double four two. Ongole ప్రజలకు శుభవార్త. వన్ ప్లస్ వన్ ఆఫర్ మన ఒంగోలు ఐనాబత్తిని పీవీఆర్ శారీ హౌస్ లో ఒక చీర ఉచితం.
ఇక్కడ ఇది చూసారా, మనం ఇది కూడా స్టెమ్తో వేసేసుకున్నది, చాలా బాగుంది కదా చూడటానికి.
One plus one offer త్వరపడండి. ఐనాబత్తిని పీవీఆర్ శారీ హౌస్, ఐనాబత్తిని పీవీఆర్ శారీ హౌస్, గాయత్రి మందిరంలో అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళే రోడ్లో, మామూలు రోడ్, ఒంగోలు.
సో ఇవన్నీ కూడా సీడ్స్ పడి వచ్చినవి.
ఇప్పుడు మన ఐనాబత్తిని పీవీఆర్ శారీ హౌస్ నందు అన్ని రకాల కంచిపట్టు, ఫ్యాన్సీ, బనారస్, కోట, కాటన్, అన్ని collection one plus one offer
ఇది కూడా చిన్న కుండీలో ఉంది, దాన్ని పెద్ద కుండీలో వేయడం జరిగింది. అన్ని ఈ మొక్కలైతే సీడ్స్ పడి చాలా వస్తున్నాయండి, చాలా అంటే చాలా మొక్కలు. వీటన్నిటిని కూడా ఒక చోట పెట్టేసుకున్నాను.
సాధారణ వరకు మాత్రమే.
ఇవన్నీ కూడా ఇదిగోండి ఇక్కడ మీరు సీడ్స్ తో చూడొచ్చు.
వన్ ప్లస్ వన్ ఆఫర్, ఒకటి కొంటే ఒకటి ఉచితం. ఐనాబత్తిని పీవీఆర్ శారీ హౌస్, గాయత్రి మందిరంలో అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళే రోడ్లో, మామూలు రోడ్, ఒంగోలు.
సో ఇది మన లైవ్ ఈరోజు. అండ్ ఇదిగోండి ఇది చూసారా, నేను మీకు షార్ట్లో షేర్ చేశాను అండ్ రీసెంట్ లైవ్స్లో షేర్ చేశాను. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. సో మీరు కూడా స్టెమ్స్ని వేస్ట్ చేయొద్దు. చిన్న చిన్న స్టెమ్స్ విరిగిపోతే కూడా వాటిని వెయ్యండి, వస్తే వస్తాయి, లేకపోతే లేదు. మనం పడేస్తే ఏం రావు కదా. సో వేయండి, సాయిల్ భాగం హెల్దీగా ఉండే విధంగా చూసుకోండి. కంపల్సరీగా మీరు స్టెమ్స్తో వేసిన ప్లాంట్స్ అన్నీ కూడా పెద్ద మొక్కల్లా గ్రోత్ అవ్వడం జరుగుతాయి, సరేనా? సో ఒకసారి ఫైనల్గా ఆ ప్లాంట్స్ దగ్గర ఎండ్ చేసుకుందాము, సారీ ఆ ఫ్లవర్స్ దగ్గర ఎండ్ చేసుకుందాము.
సో లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటి గురించి మాట్లాడుకుందాము. అండ్ చాలా సింపుల్గా, చాలా ఈజీ ప్రాసెస్లో and very richest, fastest organic fertilizers only మన ఛానల్లో మాత్రమే దొరకడం జరుగుతుంది. దాని తర్వాతే అవి వేరేగా ఇంప్రూవ్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో అందరూ విజిట్ చేయండి. మన ఛానల్లో నేను చూపించే all types of my secret fertilizers అన్నీ కూడా యూటిలైజ్ చేయండి. మొక్కల్ని ఏవైతే మన లైవ్లో చూస్తున్నారో అంత హెల్దీగా గ్రోత్ చేసుకోండి. ఎనీ సీజన్, ఎన్ని సంవత్సరాలైనా ప్లాంట్స్ అయినా కానివ్వండి, మనం సీజన్ వైజ్ ఫెర్టిలైజర్స్ తక్కువ ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది, అంతే. ఫెర్టిలైజర్స్లో చేంజెస్ అనేవి ఏమి ఉండవు. ఫెర్టిలైజర్స్లో అన్ని రకాల న్యూట్రిషన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉండడం జరుగుతుంది. కాకపోతే సీజన్ వైజ్ అనేది ఎక్కువ తక్కువ చేంజెస్ ఉంటాయి, అంతే తప్ప మిగతా చేంజెస్ అంటూ ఏముండదు. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.